మిగతా వాళ్ళు సుమారు 63 మంది కార్పొరేటర్లు ఉన్నారు కదా కూటమికి. కోరం వచ్చి 54 ఉంటే సరిపోద్ది కదా, 54, 55 ఉంటే సరిపోద్ది కదా. మరి ఎందుకు ఏమంటే వాళ్ళ వాళ్ళకి తేడాలు వచ్చాయన్నా. దేంట్లో తేడా, లెక్కల్లో తేడాలు వచ్చాయా, దేంట్లో తేడాలు వచ్చాయని అడిగాను. అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రజానీకం కానీ విశాఖ నగరవాసులు కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి అధికారంతో పాటు దోచుకోవడం, ఈ రెండు వాళ్ళకి అవసరం. ప్రజల తాలూకా మంచి పరిపాలన చేయాలి, చూడాలి అనే ఆలోచన లేదనిపిస్తుంది. అది అంటే నాకు డిప్యూటీ మేయర్ వస్తే, లేదు నాకు మేయర్ వస్తే, లేదు నాకు ఇంకో పదవి వస్తే దాంతో అధికారం చెలాయిద్దాం, లేదు దాంతో దోచుకుందాం, దేనికోసమైనా అధికారం. సరే, నిజంగా ఆ పార్టీకి తెచ్చుతుంటే, ఆ కూటమి పార్టీకి కానీ తెచ్చుతుంటే ఎవరికి ఇచ్చుకోండి, మాకు అనవసరం సబ్జెక్టు, మాకు సంబంధమైన అంశం. కానీ పార్టీలో ఇదేంటి ఎవరు నవ్విపోతారు. సుమారు 63 మంది కార్పొరేటర్లు ఉంటే దగ్గర 20 మంది కార్పొరేటర్లు వచ్చి డుమ్మా కొట్టేశారు. అంటే పార్టీకి పట్టులేదు, ఎంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా అనేది అర్థమవుతుంది. కాబట్టి చాలా దురదృష్టకరం ఇవాళ విశాఖపట్నం కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికల్లో జరిగిన పరిణామం. దీన్ని బట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి అధికారమే ముఖ్యం తప్ప అది ప్రలోభ పెట్టుకుని అవినీతి కార్యక్రమాలు చేయడమే తప్ప, దోపిడీ చేయడమే తప్ప ప్రజల సంక్షేమం కానీ ప్రజల తాలూకు అభివృద్ధి కానీ వీరికి అక్కర్లేదు అనేది ఈ ఎన్నిక స్పష్టం చేస్తుంది. దానికోసమే ఎక్కడ చూసినా సరే రాష్ట్రంలో సంఖ్యాబలం లేనప్పుడు కూడా ప్రభుత్వం తాలూకా అధికార దర్పంతో అధికార దుర్వినియోగం చేస్తూ పోలీసులు అడ్డపెట్టుకొని సాక్షాత్ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను కూడా బేఖాతరు చేసి కృష్ణా జిల్లా లాంటి మున్సిపాలిటీల్లో దౌర్జన్యం చేస్తూ ఇవాళ పదవుల కోసం చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేస్తున్నారు. ఇది వాస్తవం. ఇది చాలా దురదృష్టం. సంవత్సర కాలమైంది ప్రభుత్వం వచ్చి. ఈ సంవత్సర కాలంలో వ్యవస్థలన్నీ కూడా స్టాండ్ స్టిల్ అయిపోయాయి. ఏ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు. అన్ని వ్యవస్థలు కూడా వాళ్ళ ప్రభుత్వం తాలూకా గుప్పిడిలో పెట్టుకొని చట్టాన్ని చుట్టంలో చూసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు. చాలా దురదృష్టం. ఇది వ్యవస్థకి నష్టం, ఇది సమాజానికి నష్టం. ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది. నాకు అర్థం అవ్వలేదండి. ఎన్నికల ముందు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కూటమి పెద్దలందరూ కూడా ఎంత అట్టాసంగా సూపర్ 6 అన్నారు ముఖ్య అని చెప్పి ఓట్లు అడిగారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందు మోసపోయేది నష్టపోయేది ఎవరంటే మా అక్క చెల్లెమ్మలు, మా తల్లులు, మహిళలు. నేను వాళ్ళని సునాయాసంగా వాళ్ళని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదో భ్రమలు కల్పించి, వాళ్ళకి ఏదో ఆశ కల్పించి, తర్వాత వచ్చి వాళ్ళ చేతిలో వైకుంఠం చుమ్మెట్టేసి ఏదో మాయమాలు చెప్పేసి సరిపోద్దనే రీతిలో చంద్రబాబు నాయుడు గారు కూటమి పెద్దలు ఆ మహిళ తాలూకా, ఆ సోదరీమణి తాలూకా పల్స్ని పట్టేశారు. అమ్మ ఆలోచన చేయండి. అంతకుముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చి రుణమాఫీని ఏ రకంగా మోసం చేశారో, ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి? ఒకటా రెండా చెప్పండి. హామీలకు వచ్చి రేపు ఎల్లుండు రేపు ఎల్లుండు అని వచ్చారు. ఏదో స్వాతంత్రం వచ్చినట్టు, దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు, మహిళలు స్వాతంత్రం వచ్చినట్లు ఆగస్టు 15 నుంచి బస్సు ఇస్తాను. ఆగస్టు 15కి బస్సుకి సంబంధం ఏంటండి? ఫ్రీ బస్కి నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఏదో పండగకి వచ్చి పండగ కానుక ఇచ్చామంటే అర్థం ఉంది, కానీ నాకు ఆ ఈక్వేషన్ అర్థం అవ్వలేదు ఆ డేటు. ఇంకా సరే సరే అమ్మఒడి, తల్లికి వందనం, ఇంకా ఇప్పుడు ఏదో స్కూల్ తెరిచి ఇస్తానని అంటున్నారు. ఇంతకుముందు ఒక సంవత్సరం అయిపోయింది, పాత అయిపోయింది, ఇంకో సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు 2 సంవత్సరాలు అప్పుడే గుల్కాకి అయిపోయింది. ఏమి ఇస్తారో చూడాలి. ఆ బస్సు కూడా ఇంకా దానికి విధి విధానాలు కూడా ఇంకా చూడలే, వస్తాయి రాదో, ఇంకా ఆగస్టు 15 కదా, ఇంకా రెండు నెలలు ఉంది కాబట్టి ఇంకా దాని సంగతి చూద్దాం. ఇవ్వాలని కోరుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నిటికంట ఆ చెల్లికి, ఆ అక్కకి 3 రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం మాట్లాడుతూ ఓ జలక్కిచ్చారు. ఏ రకంగా వాళ్ళకి అంత ధైర్యంగా మోసం చేయడానికి ప్రయత్నం చేసిన మాట ఏం చెప్పారంటే, ఏదైతే ఆడబిడ్డ నిధి అని ఎన్నికల్లో మాట ఇచ్చారో ప్రతి మహిళ 18,000 నిండిన చెల్లికి 59 సంవత్సరాలు ఉన్న మహిళ లోపల నెలకి 1,500 రూపాయలు ఇస్తానని చెప్పారు ఆడబిడ్డ నిధి. మొన్న 3 రోజుల కింద ఏమంటారు, అది P4 అని పెట్టాను, ఆ P4లో చూస్తాను, P4కిను ఇది ఆడబిడ్డ నిధికి సంబంధం ఏంటి ముఖ్యమంత్రి గారు, నాకు అర్థం అవ్వలేదు. మేము రాజకీయాలు ఉన్నాం కదా, మాకు కూడా కొద్దిగా జ్ఞానోదయం చేయండి. P4కి ఆడబిడ్డ నిధికి నెలకు 1,500 మీరు ఇస్తానన్నా, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తానన్నా, ఇప్పటికే ప్రభుత్వం వచ్చి 12 నెలలు అయ్యి సుమారు 1,50,00,000 మంది ఎంతో అర్హులు ఉంటారు. కొన్ని అంకె అంతే తమనేయండి, సుమారు కోటి పైనే ఉంటారు. మేము 1,50,00,000 అంటాం, మీరు 1,30,00,000 అంటారు, లేకపోతే 1,20,00,000 అంటారు, లేకపోతే 1,60,00,000 అంటారు, ఎంత ఉన్నాయండి? ఏది 12 నెలలు అయిపోయిన తర్వాత ఏం చెప్తారు ఇప్పుడు? P4 కంటే దాన్ని లింక్ పెడతారు. P4కి లింక్ ఏంటి? P4 ఏంటి, ఇదేంటి?
నాకు అర్థం అవలే. అంటే స్ట్రైట్గా ఆ సోదరీమణుల్ని, ఆ అక్కని, ఆ చెల్లిని, ఆ తల్లిని స్ట్రైట్గా వాళ్ళని వచ్చి మోసం చేసినట్లు కాదా అని ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. దీని సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఏం చేస్తారు మీ మిత్రపక్షాలు, మీ తాలూకా మీ విధానం ఏంటి చెప్పండి అడుగుతున్నాను. ఇది హులిక్కి అయిపోయినట్టునా, సోదరి మనకి జలకిచ్చినట్టునా? మీరు దాన్ని ఎండార్స్ చేయండి. జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ తాలూకు విధానం మీద దీని మీద చెప్పాలి. అంత ధైర్యంగా ఎలాగండి? ఎంతవరకు రేపిస్తాను నుండిస్తానని వారు ఇప్పుడు ఏకంగా అంటే ఎంత మోసం అంటే ఎన్నికలంటే ఎంత అపహాస్యం అయిపోయింది. ఎన్నికల ముందు ఏదైనా చెప్పొచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, అయిపోయింది కదా మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లెళ్ళందరినీ, ప్రతి మహిళని కూడా ఆలోచించమని కోరుతున్నాను. ఏ రకంగా ఈ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుందో ఇవ్వండి. ఇది మీకేం చెప్తుంటే అనౌన్స్ చేయండి డేట్ ఎప్పటి నుంచి ఇస్తారో. ఈ ఆడబడింది ఇది ఈ 18 సంవత్సరాలు నిండిన మహిళకి, 59 సంవత్సరాల లోపున్న మహిళకి ఎప్పుడు లోపు ఇస్తారో అనౌన్స్ మరి ప్రకటించాలని కోరుతున్నాం. రేపు మహానాడు ఏదో ఆర్భాటంగా మీ తాలూకా ఆవిర్భావ చేస్తాను చెప్పండి, అక్కడ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు పూర్తిగా కూడా ఈ మహిళలందరినీ కూడా మీరు మోసం చేసిన వాళ్ళు మోసకారులు అనేది నిర్ధారణ అవుతుంది. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలిచాను. జీవితంలో ఎన్నికల్లో చూస్తుంటే ఈ ఎన్నికలు వాళ్ళు చేస్తున్న ఈ ప్రభుత్వం అధికారాన్ని చేతితో తీసుకున్న వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏ విధంగా కుమ్మలాడుకుంటున్నారు, ఏ విధంగా అక్కడ ఆ విషయాలు అవన్నీ చూస్తే జోగాస్కరంగా ఉన్నాయి చూడడానికి, వినడానికి కూడా. సంఘటనలన్నీ వినకూడనివి, చూడకూడనివి పార్టీలో జరగకూడని జరుగుతున్నాయి. కాబట్టి వాటిని తీవ్రంగా మా నిరసన తెలియజేస్తూ పాపం నష్టపోయారు ప్రజలు, విశాఖపట్నం ప్రజలు అభివృద్ధిని నోచుకోలేకపోతున్నారు. 4 దగ్గర దగ్గర 6 నెలలే ఉంటుంది మున్సిపల్ కమిషన్ లేక
డిపార్ట్మెంట్ చాలా మంది ఇన్ఛార్జీలు ఉన్నారు.
ఏదో ఫోకల్ పోస్ట్ ఏదో నా పోస్ట్కి వచ్చి ఇన్ఛార్జ్లు ఉంటారు తప్ప ఫోకల్ పోస్ట్కి ఇన్ఛార్జ్ లేక ఉండరు. ఉదయం లెక్క కానీ ఆ కార్పొరేటరు లేకపోతే ఆ మేయరు లేకపోతే ఆ డిప్యూటీ మేయరు ఒక కమిషనరు అందరూ కలిసి వాటిని తిరుగుతుంటారు ఎక్కడో దగ్గర. ఆ జోనల్ కమిషనర్లు అందరూ కలిసి విశాఖపట్నం ప్రజలు నోచుకోలేదు అదృష్టాన్ని. అందుకే చెత్త కంపు కొడుతుంది ఏ వీధిలో పోయినా సరే. ఇవాళ చూస్తాను మళ్ళీ దానికి ఏదో కొత్తగా ప్రణాళిక పెడతారట. అది ఏం బ్రదర్ ఏమంటున్నావు ఇందాక? ఏం బ్రదర్ ఏమంటున్నావు ఇందాక?
డిపార్ట్మెంట్ అన్నిటికీ ఇన్ఛార్జీలు
అదేనండి, ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన అందిద్దామని ఆలోచన ఉండి చిత్తశుద్ధి ఉంటే దాని మీద దృష్టి పెడతారు. లేదు ఆ సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రికి దాని మీద దృష్టి ఉంటే దాని మీద దృష్టి పెడతారు. మంత్రికి లేదు, ముఖ్యమంత్రికి లేదు, కూటమిలో పెద్దలకి ఎవరికి లేదు. ఏదో అది గెలిచాం, అధికారం వచ్చింది, మన ఇష్టం, రాజ్యం. మనం చెప్తే మనం చెప్పిన దాన్ని మరి ఒకరికి దానికి 2-3 మళ్ళీ యాడ్ చేసి అందంగా దాన్ని తీర్చి చెప్పడానికి ఓ 3-4 ప్రచార సాధనాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది ప్రజలు నమ్ముతారు అనేది ఉంది. కాబట్టి అలాగే ఉంటుంది పరిపాలన. ఓకే,
సార్, విప్పుని ధిక్కరించిన వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు సార్? మీరు కంప్లైంట్ ఇచ్చారు సార్ ఆల్రెడీ డిప్యూటీ అదే మేయర్.
దురదృష్టం ఏంటంటే మేయర్ ఎన్నికల్లో ఎవరైతే మా పార్టీ నుంచి వెళ్ళిన 27 మంది కౌన్సిలర్లు, 26 మంది, 27 మంది కౌన్సిలర్స్, కార్పొరేటర్స్ సారీ, వెళ్ళిన వాళ్ళందరికీ కూడా విప్పునొచ్చి జారీ చేస్తాం. చట్టంలో నిర్దేశించింది. దాని మీద వచ్చి ఎన్నికల అధికారి 10 రోజుల్లో దాని మీద స్పందించి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ప్రకారము మళ్ళీ మాకు తెలియజేయాలని.
అది నిర్ధారించిన తర్వాత వాళ్ళని ఆ పదవి నుంచి తొలగించాలని చట్టంలో క్లారిటీగా ఉంది. కానీ మేము ఫస్ట్ నోటీస్ ఇచ్చాం, అన్నింటినీ కూడా ప్రతిదీ కూడా ఇప్పుతో వాళ్ళకి ఏదైతే చట్ట ప్రకారం ఉన్నది వాళ్ళ ఇంటికి అంటించాం, కొందరికి వాట్సాప్లో అందరికీ వాట్సాప్లో పంపించాం, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చాం, సంతకాలు తీసుకున్నాం, ఫోటోలు తీసాం, అన్ని సాక్ష్యాలతో సహా ఇచ్చాం ఎన్నికల అధికారికి. దాని తర్వాత 2-3 రిమైండర్లు కూడా ఇచ్చాం, కానీ స్పందన లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే చట్టాన్ని ఏ విధంగా చేతిలో తీసుకుంటుందో ఈ ప్రభుత్వం, ఏ రకంగా రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి చట్టాలు ఇంప్లిమెంట్ కాకుండా చూస్తుందో దీనికి ఉదాహరణ మీరు అడిగారు. ఇప్పుడు వచ్చి ఇక ఈ రకంగా ఉంది. ఇప్పుడు 2 సార్లు రిమైండ్ ఇచ్చాం బాస్, ఎవరికి? ఎన్నికల అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి. స్పందనలే. ఇక కోర్టుకు వెళ్దామంటే కోర్టులో న్యాయస్థానానికి హాలిడే ఉంది, హాలిడే అయిన తర్వాత దాని మీద కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. దాని మీద
సార్, రేపు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకి ఉంది. మీ పార్టీ వైఖరి ఏంటి? స్టీల్ ప్లాంట్ కోసం కూడా చాలా మంది సమ్మె కూడా చేస్తున్నారు.
ఏదమ్మా
రేపు దేశవ్యాప్తంగా సమ్మె ఒకటి ఉంది సార్. రేపు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఉంది. మీ పార్టీ వైఖరి ఏంటి?
ప్రజా వ్యతిరేకమైన ఏ కార్యక్రమం ఉన్నా దాన్ని మేము వ్యతిరేకిస్తాము. ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చేసి దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు మద్దతుగా మేము నిలబడతాం, అందులో రాజీ లేదు. మా ప్రతిపక్షం వాళ్ళకి బాధ్యత అది.
సమ్మెకు మా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు
అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఎలాగ ఒప్పుకుంటాం? సాక్షాత్ ఆ రోజు మోడీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు డయాస్ మీద నుంచే మా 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 పార్టీ అధ్యక్షుడు ఆ రోజు చెప్పారు కదా, అదే మా స్టాండ్.
సార్. ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రకటన వచ్చింది, తమకు తెలుసు.
అవును, వచ్చినప్పుడే వచ్చింది కాబట్టే మేము దాన్ని వ్యతిరేకించాం, సాక్షాత్తు ప్రధానమంత్రి ముందునే చెప్పాం, దాన్ని ఆపాం. మొన్న వీళ్ళు వచ్చి ఏం చేశారు, ఓ ప్యాకేజీ అని చెప్పి ఏదైతే ఇండస్ట్రియల్ పాలసీ ఇండస్ట్రీ దీంట్లో బ్యాంకులకు వెళ్తున్నప్పుడు దాన్ని చేసి దాన్ని వచ్చి ప్రైవేటీకరణ చేస్తాం అనేది మా తాలూకు ఆక్షేపణగా తెలియజేస్తాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు ఉంటే సాక్షాత్ ప్రధానమంత్రి ఎందుకు అడగలేదు? ఎందుకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు డయాస్ మీద ప్రజల సమక్షంలో, ఎందుకు మీరు అడగలేదు?
అది తెలిసిపోతుంది కదా అది వైఖరి ఏంటి అనేది. ఆ రోజు పెద్ద అట్టాసంగా అమర నిరాహార చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్షలు చేయట్లేదు?
సార్, పిసిసి చీఫ్ షర్మిల గారు చేస్తారటండి 21 నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా?
సరే, ఆవిడ తాలూకు చిత్తశుద్ధితో ఉంటే మేము మా తాలూకు కార్యక్రమం మేము చెప్పాం కదా, స్టీల్ ప్లాంట్ దాన్ని కాపాడుకోవడానికి దేనికైనా ఎంతవరకు అయినా సరే మేము సిద్ధం. ఆవిడ చిత్తశుద్ధి ఉంటే, లేకుంటే ఏదో దీనికోసమే టోకెన్ కోసం చూస్తే మాకేంటి? మన గంటా శ్రీనివాస్ గారు లాగా లెటర్ స్టీల్ ప్లాంట్ అది లెటర్ ఇచ్చి మళ్ళీ తర్వాత నా పదవిని కొనసాగమని కోర్టుకు వెళ్ళినట్టుకుంటే ఎలాగుంటుంది?
అంటే ఎప్పుడో లెటర్ ఇచ్చారు, తర్వాత అప్పుడు ఎన్నికల ముందు అది ఆమోదించారా?
ఏది ఎప్పుడు ఇచ్చిన సందర్భం దేనికి ఇచ్చాం? ఆమోదిస్తే ఏంటి సందర్భం దేనికి ఇచ్చాం? నేను అడుగుతుంది అది. అలాగే ఉండకూడదు నిరాధ్యక్షులు. నిరాధ్యక్ష చేస్తే సిద్ధి ఉండాలి.
చిత్తశుద్ధి
ఏం బస్సు ఒకటి నాకు తెలియక అడుగుతున్నాను, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను, అపార్థం చేసుకోండి. కానీ ఎందుకు ఇవాళ బాయ్కెట్ చేశారు? ఇవాళ మరి ఆ పార్టీలో డిసిప్లిన్ లేదా? కూటమిలో
అంటే ఆ పార్టీలో చాలా మంది ఇతర పార్టీల నుంచి వచ్చారు సార్.
అంతర్యుద్ధం ఉందా?
ఆ పార్టీలో
వైసీపీ నుంచి వెళ్ళారు అంటే వెళ్ళి 26 మంది ఇవాళ బాయ్కెట్ చేశారా?
కొంతమంది అనుకుంటారు.
నాకు తెలియకూడదు, నాకు తెలియదు. అందుకని ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళారు అడగలేదు. కానీ
పార్టీ మారిన వాళ్ళు వచ్చారు.
పార్టీ మారిన వాళ్ళందరూ వచ్చారండి.
అగో వచ్చారు,
వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళందరూ వచ్చారు.
అగో.
కూటమి పార్టీలో లుకలుకలు బయటపడ్డాయని అడిగితే లేదు మీకు అటువంటివి ఏమి లేదు అని అంటున్నారు వాళ్ళు.